అని సురలెల్ల పల్క విని అట్లే వనర్చెదనంచు శంకరుండని ఒకవేళ మొత్తనువు నందలి తేజము నిల్వకుండ జారిన మరిదాని నవ్వరు ధరింపగ నేర్తురో తెల్పుడన్న శూలినిగ నివారలిట్లనిరి లీలగ దారుణియే ధరించెడిన్. ఆ ఆ ఆ నుడువగనట్లు నిర్జరులు నూతనమైన స్వకీయ తేజమున్ విడిచెను భూమిపై శివుడు వేగమే అగ్నిని చూచి దేవతల్ వడిగా సదా గదిల్ గలసి భర్గుని తేజములోన చేరుము ఇప్పుడే అన అగ్ని చేర శివభూతి వెలింగెను శ్వేతశైలమై. ఆ ఆ ఆ ఆ పావకాదిత్య సన్నిభ భవ్యదీప్తి వరుస నచ్చట వెలసెను వరసరవణమందు కార్తికేయుడు శూలికాత్మజుండు జననముందెను ధరను అగ్ని సంభవుండు. ఆగా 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 దేవాదులు శివతేజముతో వరలు కుమారు కనుచు తుష్టిని అలరుచున్ కావించుచు పూజాదులు సేవించిరి భక్తితోడ శివపార్వతులన్. ఆ ఆ ఆ ఆ. అప్పుడు కోపమొప్ప అచలాత్మజ పల్కెనిటుల్ సురాళితో ఒప్పుగానే కుమారుగననోరిమి నుండగా చిత్తమందు మీ కొప్పక నన్ను నా విభుని ఊరక దూరమునర్చినారు. మీ తప్పునకు ఫలం ఇదియే తథ్యమపత్యము లేదు మీకికన్. ఆ ఆ ఆ ఆ. మీరును సంతతిన్ కనరు మీ సతులందును అటల్చు శాపమున్ వారలకిచ్చి ధాత్రిగని పార్వతి ఇట్లనే ఓ వసుంధరా మారును నీదు రూపములు అమాన్యములై భవదీయ నాథులు మారుచునుందురు ఎన్నడు కుమార సుఖము లభించకుండెడెన్. ఆ ఆ ఆ ఆ. అని శాపమును సంగ చండిక సహస్రాక్షుండు తద్దేవతల్ ప్రణతుల్ చేయుచు దీనులై కృపను సంరక్షింపగా వేడ వారిని వీక్షించుచు పశ్చిమంబుచని గౌరీదేవితో సూలియున్ ఘనమౌరీతి తపమ్ము సేయదొడగెన్ గణ్యక్రియా కారణ. ఆ ఆ ఆ.
శితికంఠుండు హిమాద్రిపైన తపముంచేయన్ కృశానాది దేవతలు ఆ భ్రమను చేరి పల్కిరిటు దేవా మున్ను శూలిల్ భవత్పతి సేనాపతి అంచు తెల్పితివి మా భాగ్యం అనన్ నాగపూజితుడన్నన్ తపమాచరించు ఇతరున్ సేనాపతి చేయుమా. ఆ ఆ ఆ.